కావాలంట నాకు ఎప్పుడు కొట్టాలన్నది అమ్మోద్దు నాన్న కలిసిపోతుంది తిడతాను వాణ్ణ్ ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్లో ఎప్పుడు ఇంత అరవలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్లో ఎప్పుడు షాక్ అవ్వలేదు తెలుసా నేను కాబట్టి దాని చూసిన బతుకుతున్నాను కానీ మా అదో చచ్చిపోయోళ్ళు ఈ ఏంటి ఓ చదువులు తల్లివని సరస్వతి దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే ఇంటి కొట్టి ఆడుకుంటే నిరుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థంగా అట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ చూడండి నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచా నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేను లైఫ్ నాది ఎలా అయిపోయిందంటే నా కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని అక్కడికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ లో రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఒక్కొక్క ఒక్కొక్క కోరికని రాసుకున్నాను వాటిలో ఏది తీరినా ఆ పేజ్ చింపి విసిరి పారేస్తాను ఎప్పటికైనా ఈ పేజ్లన్నీ చింపి

ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ పేరు ఆ కత్తి కత్తి వీడేంటి ఇక్కడ స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్ లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు కానీ డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి పెట్టింది కాక పెట్టింది గో అనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు హతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ రక్తాలు చాల కొట్టాడు ఇప్పుడు మంచం మీద ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట అట్లా ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీణ్ కొట్టమన్నారు చెప్పమనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలియదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్ట ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు చెప్పు ఉండేదో సార్ ఎట్ట పెంచాలు తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ ఏంటి ఒకటి ఎక్కడికెళ్తున్నా ఊరికే సాడ్ గా కనిపిస్తున్నా ఏం లేదు ఉంది నాకు కూడా రాత్రంతా నిద్ర పట్టలేదు నిన్న కాలేజీలో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను నువ్వు అయితే నేను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నానెనా చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ సిగరెట్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత బా గుడ్ చూసి కత్తి పరిణిత ఎవరు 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 ఏమో సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదుగా గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఎప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తాను సారీ నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడుగు ఇప్పటివరకు వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నేం చెప్పాలనుంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందని మాత్రం చెప్పకే సారీ నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపమని చెప్పు దిగిపోతాను ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను సరే అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా ఎందుకు చూస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యవు నాకు తెలుసు ఎందుకంటే యు ఆర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా కొంపిస్ చేస్తున్నావా ఏంటి నా చేయవలే నాకు తెలుసు ఎందుకంటే యు ఆర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్ అమ్మ తుమాకి సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థం ఏంటో చెప్పవేషి హమీతో మాకే బాలో భాష అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్ను లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళ బయటికి వెళ్ళని చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు

టెన్షన్ గా ఉంది ఏం అర్థం కావట్లేదు ఎందుకు వచ్చా తొందరగా చెప్పు త్వయీస్ నిహియామి సంస్కృత్ మోయ్ తు బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ ఎయిన నంగ్వ నుంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరోచు గుజరాతి మే తన ప్యార్ కరు రాజస్థానీ మూ తుమాకో బాలా బాలాపాయే ఒరియా మే తన ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ కరోతో మరాఠీ జ్ఞాని స్నేహికును మలయాళం నేను నిన్ను ప్రీతిస్తునే కన్నడ నాను నే కాదలి కిరణ్ తమిళ మే ప్యార్ కర్తహ ఉర్దూ ముజే తుమ్ ప్యారె హిందీ నేను ప్రేమిస్తున్నాను అమి తుమాకే బాలోభాషి